హాయ్ అండి అందరికీ, this is Raj, welcome back to my channel. Mostly నా యూట్యూబ్ ఫ్యామిలీకి అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీకి హ్యాపీ దీపావళి, దీపావళి శుభాకాంక్షలు అందరికీ. అందరూ బాగుండాలి, అందరి ఇంట్లో వెలుగున్నట్టే దీపావళి రోజు ఆ, జీవితాల్లో కూడా వెలుగు రావాలి, ఉంటుంది నాకు తెలుసు. ఆ దేవుడు ఎప్పుడు మిమ్మల్ని చల్లగా చూడాలి నా యూట్యూబ్ ఫ్యామిలీకి. అండ్ హోప్ దీపావళి చాలా బాగా జరుపుకుని ఉంటారు అని అనుకుంటున్నా. ఖచ్చితంగా జరుపుకుని ఉంటారు, because మన ఫేవరెట్ ఫెస్టివల్ కదా ఇది. సో డెఫినెట్గా మీరు జరుపుకుని ఉంటారు నాకు తెలుసు. ఆ, నేను కొంచెం లేట్గా విషెస్ చేశాను because కొన్ని కారణాల వల్ల అండ్ కొంచెం ఫ్యామిలీలో కొంచెం బాధ ఆ, అలుముకుంది. కొంచెం మా మామయ్య గారు ఎక్స్పైర్ అయ్యారు. సో దానివల్ల నేను కెమెరా ముందుకు రాలేకపోయినా and I'm really sorry for the late wishes. So డెఫినెట్గా అందరూ పండగని హ్యాపీగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా. మోరోవర్ ఏం పర్వాలేదు, నేను రెండు రోజుల తర్వాత చేసినా కానీ. సో మనం ఏంటంటే దీపావళి అనేది అట్లీస్ట్ ఒక నాలుగైదు రోజులు మనం జరుపుకుంటాం నాకు తెలుసు. అయిన దానికంటే ఇరవై తారీఖు దీపావళి అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా దీపావళి మనం పటాకులు కాలుస్తూనే ఉంటాం. సో అది నాకు తెలుసు. సో హోప్ నా విశేష్ మీ అందరికీ స్పెషల్ విశేష అవ్వాలి. అందరి లైఫ్లో బ్రైట్గా ఉండాలి, బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి, అందరి జీవితాల్లో వెలుగు నిండు ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా YouTube family and Insta family అంతా. సో ఇంకా మీతో మీకు ఏం చెప్పాలని అనుకుంటున్నా అంటే, యాక్చువల్గా నేను చాలా కామెంట్స్ చదివాను. నాకు వచ్చే కొన్ని కామెంట్స్ ఉన్నాయి, నిజంగా అవి కొన్ని బాధాకరమైన కామెంట్స్ ఉంటాయి. బట్ నేను చాలా రోజులు అయిందండి నేను ఆ కామెంట్స్ అనేవి పట్టించుకోవట్లేదు. Because ఏదో అంటారు కదా, ఒక నెగిటివ్ మనిషి ఉంటాడు, సో వాడికి ఏదైనా సరే నెగిటివ్గానే ఆలోచిస్తుంటారు. సో అవన్నీ నేను పట్టించుకోవట్లేదు నెగిటివ్ కామెంట్స్. మోర్ ఓవర్ నాకు ఒక ninety ninety five percent maximum good comments వస్తున్నాయి. అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. Love you all. నిజంగా వెరీ హ్యాపీ. నేనంటే ఏంటో అర్థం చేసుకుంటున్నారు. అండ్ బ్యాడ్ కామెంట్స్ అనేవి నేను పట్టించుకోను, because అవి నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తగ్గించేస్తాయి అని చెప్పేసి నాకు ఒక నమ్మకం అనమాట. సో అందుకే నేను బ్యాడ్ కామెంట్స్ పెద్దగా పట్టించుకోను. అండ్ బ్యాడ్ కామెంట్స్ ఏదో అంటారు కదా, కావాలని పెడతారు కొంతమంది, ఇంకా అదే పనిగా పెడతారు, వేరే పని ఉండదు కాబట్టి it's okay. వాళ్ళు కూడా మేబీ నా సబ్స్క్రైబర్స్ చాలా మంది అందులో కూడా ఉంటారు, మీరు కూడా హ్యాపీగా ఉండాలి. నన్ను బ్యాడ్ బ్యాడ్ కామెంట్ చేసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉండండి. నా నేచర్ అది. నా నేచర్ ఎలాంటిదంటే నాకు నష్టం చేసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఆలోచించే మనస్తత్వం నాది. అందుకే ఆ, చాలా మందిని క్షమించి వదిలేస్తాను నేను. ఆ, నాకు నష్టాన్ని చేకూర్చాలని, నా నా మీద బ్యాడ్ ఆలోచనలు పెట్టుకొని నన్ను ఏదో నష్టం చేయాలని చెప్పి అనుకున్న ఎవరైనా సరే నేను క్షమించి వదిలేస్తాను. వాళ్ళు కూడా బాగుండాలని నేను కోరుకుంటాను. అలాంటి వ్యక్తిని, అలాంటి మనస్తత్వం నాది. ఆ, సో ఇంకొకటి ఏంటంటే, మీరు పెట్టే కామెంట్స్కైనా లేదంటే మీరు పెట్టే బ్యాడ్ కామెంట్స్కైనా దేనికైనా నేను ఆ, చూస్తా, బట్ రియాక్ట్ కాను. Because అది నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ని మీద ప్రభావం చూపిస్తుంది అని ఒకప్పుడు అనుకునేవాడిని. కానీ మీకు మీ బ్యాడ్ కామెంట్స్ అసలు నా నా కాన్ఫిడెన్స్ మీద కాదు కదా, దేని మీద కూడా ప్రభావం చూపించదు. I'm very much strong. నేను అనుకునే దానికంటే, మీరు అనుకునే దానికంటే నేను చాలా స్ట్రాంగ్. నేను స్ట్రాంగ్ అయిపోయాను. రాను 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 చూసి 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 ఈ బయట ఆ, ఏంటంటే పరిస్థితులు చూసి అన్ని చూసి నేను ఆల్రెడీ స్ట్రాంగ్ అయిపోయిన వ్యక్తిని. ఇంకొకటి ఏంటంటే నా కంబ్యాక్ చాలా, నేను నేను చాలా ఒక కంబ్యాక్ ఇస్తా డెఫినెట్ గా వెరీ సూన్, తొందరలో. ఆ కంబ్యాక్ అనేది ఎంత స్ట్రాంగ్ గా ఉంటదంటే అది మీ ఊహకు కూడా అందదు, అంత స్ట్రాంగ్ గా ఉంటది. నేను ఇప్పుడు బిల్డ్ చేసుకుంటున్నా, నా కాన్ఫిడెన్స్ అయినా లేదంటే నా ఫ్యూచర్ అయినా నేను ఇప్పుడిప్పుడే బిల్డ్ చేసుకుంటున్నా. సో మీ కామెంట్స్ అయినా మీ ఆలోచనలైనా నాకు ఎటువంటి ప్రభావం చూపించవు. సో ఏదో అంటారు కదా, ఆ, నా ఆలోచన గొప్పది, నేను ఎంచుకునే దారి చాలా విలువైనది. సో నన్ను ఎవరు ఆపలేరు. ఈసారి ఇచ్చే కంబ్యాక్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మీ అందరు తొందరలోనే చూస్తారు. అండ్ ఏదో అన్నట్టు సింహం నాలుగు అడుగులు వెనక్కేసిందని అంటే అది భయపడి వెళ్ళిపోయినట్టు కాదు, అది వచ్చే వేగానికి అది వచ్చే వేట చాలా స్ట్రాంగ్గా ఉంటుందని అర్థం. సో అలాగే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. సో నా కంబ్యాక్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ డెఫినెట్గా మీ అందరూ చూస్తారు ఏంటి అన్నది. మ్మ్, ఇంకొకటి ఏంటంటే ఆ, నా కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా ఎక్కువ. నేను నేర్చుకున్నానండి ప్రతిరోజు ప్రతిరోజు అన్ని చదివి అన్ని చేసి ఆ, నేను నేను ప్రతిదీ నేర్చుకున్నాను. I'm very stronger అనమాట ఆ విషయంలో మాత్రం. సో నేను ఒకటే చెప్తా, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఎవరైనా తగ్గించాలని చూసినా, ఆ, వాళ్ళ ఫ్రెండ్స్ అవ్వచ్చు, పక్కన వాళ్ళు అవ్వచ్చు, ఎదురు వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని ఎప్పుడు మీ కంట్రోల్లో పెట్టుకోండి. ఆ, ఇంకొకటి ఏంటంటే ఏదైనా భయం ఏదైనా భయం అనిపిస్తుంది లేకపోతే ఏదైనా అనిపిస్తుంది అని అంటే డెఫినెట్గా భయపడొద్దు. భయపడే బదులు ప్రయత్నించండి. ఓన్లీ మనం చెప్తున్నా నేను, ప్రయత్నం అనేది చాలా గొప్పది. ఏమో ఇంపాసిబుల్ అనుకునేవి కూడా పాసిబుల్ చేసే అవకాశాలు ఉంటాయి. మీకు మీరు కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోండి, కాన్ఫిడెంట్గా ఉండండి ఎల్లప్పుడూ. ఆ, మీరు చేసే పనిలో ఆ, నిజాయితీ ఉండాలి, మీరు చేసే పనిలో నీతి ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుల్లో నేను నేను కనుక్కున్నది, నేను తెలుసుకున్నది ఏంటంటే ఈ రోజుల్లో డబ్బులు చాలా విలువైనవి. దయచేసి దాచుకోండి, మీరు సంపాదించింది వేస్ట్ ఖర్చు చేయకండి. అలాగే అన్వర్తి పర్సన్స్ కోసం కూడా ఖర్చు పెట్టకండి. మీ మీకోసం మీ ఫ్యామిలీ కోసం ఖర్చు పెట్టుకోండి. అండ్ ఫ్రెండ్స్ అంటారు, వాళ్ళు వీళ్ళు ఎవరెవరో ఉంటారు, వాళ్ళంతా డబ్బులు ఉన్నప్పుడే మీ పక్కన ఉంటారు, డబ్బులు లేనప్పుడు ఎవరు ఉండరండి. సో అది మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. సో మనీ మేక్స్ ఎవ్రీథింగ్ అండి, నిజం చెప్తున్నా, money makes so many things.
మనీ ఏంటి ఈ రోజుల్లో ఆ, మాట ఉండాలి, ఇది ఉండాలి, కాదు కాదు కాదు, ఇదంతా ఇదంతా కూడా కాదు. మనీ అనేది ఎవ్రీథింగ్ అండి ఈ రోజుల్లో. మనీ లేకపోతే మీరు ఏమి చేయలేరు. మనీ సంపాదించుకోండి, మనీ మీద దృష్టి పెట్టండి. అండ్ మనీ బాగా సంపాదించుకుంటే మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీ ఫ్యామిలీస్ బాగుంటాయి. ఆ, ఇంకా ఇంకా చాలా విషయాలు మీతో మాట్లాడదామని వచ్చాను. మన దివాళీ రోజే యాక్చువల్గా మా వాళ్ళకి విషెస్ చెప్పాలి అని చెప్పేసి వచ్చాను, బట్ అది కుదరలేదు, చెప్పాను కదా. సో ఫ్యామిలీలో చిన్న ట్రాజిడీ, సో దానివల్ల చెప్పలేకపోయినా. I'm really sorry for that. So ఎప్పటికీ మీరు నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. I'm really happy for that. Thank you so much for your huge support అండి నిజంగా. So love you all. ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి. ఒకటేంటంటే మీరు అనుకున్నది సాధించండి, ఎవరి మాటలు వినొద్దు, మనిషి మాట అస్సలు వినొద్దు, ఆ, ఎక్కడ డిస్టర్బ్ అవ్వద్దు. మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎప్పుడు కూడా ఎప్పుడు తగ్గకూడదండి. లైఫ్లో కాన్ఫిడెన్స్ అనేది తగ్గితే మనం ఏ పనులు చేసుకోలేం. అయితే నా నా జీవితంలో నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నా. దేనికి నేను నేను అన్ని చూసా, కష్టం చూసా, సుఖం చూసా, అన్ని చూశాను. అన్ని చూసి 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 ఆ, జీవితంలో ఒక చాలా పెద్ద పెద్ద సిచ్యువేషన్స్ నేను ఎదుర్కొని వచ్చిన వ్యక్తిని. సో ఓ, మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకుంటే ఎటువంటిది ఏమీ చేయలేదు. సో మనల్ని మనం స్ట్రాంగ్ పెట్టుకుందాం, మనల్ని మనం హ్యాపీగా ఉందాం, మన ఫ్యామిలీస్ని చూసుకుందాం. అలాగే ఇంకొక కామెంట్ వస్తుంది, అన్నయ్య మీరు తొందర పెళ్లి చేసుకోండి అని చెప్పేసి అడుగుతున్నారు. డెఫినెట్లీ అండి, నా ఫ్యామిలీలో చాలా మంది అడుగుతున్నారు, ఆ, నా యూట్యూబ్ ఫ్యామిలీలో. డెఫినెట్గా నేను చేసుకుంటా పెళ్ళి ఒకరోజు, బట్ ఆ ఫస్ట్ న్యూస్ అనేది మీకే చెప్తాను. డెఫినెట్గా నేను అనౌన్స్ చేస్తాను. ఆ, తొ- కానీ తొందరలోనే అవుతుంది, ఆ దేవుడు అనుగ్రహం ఉండాలి. సో డెఫినెట్గా తొందరలోనే అవుతుంది. సో ఇన్ని కష్టాలు ఇచ్చినోడు ఆ దేవుడు మనకి సుఖాలు ఇవ్వడా, కష్టం వెనకే సుఖం ఉంటుంది అంటారు, అది నేను నమ్ముతా, డెఫినెట్గా ఉంటుంది. అది ఏ రూపంలో వస్తుందో తెలియదు. ఆ, ఇంకొకటి ఏంటంటే డెఫినెట్గా నా ఇంప్రూవ్మెంట్, నా డెవలప్మెంట్ చాలా తొందరలో చూస్తారు, మీకు ప్రతిదీ చూపిస్తా. ఇంకొక విషయం ఏంటంటే రేపటి నుంచి నా వీడియోస్ రెగ్యులర్గా చేస్తాను నేను అనుకున్నా. నేను ఫిట్నెస్ సైడ్ కూడా వెళ్ళాలి అని అనుకున్నాను. సో మ్, వెళ్తాను డెఫినెట్గా, ఫిట్నెస్ సైడ్ కూడా వెళ్తాను. మీకు డైట్ ప్లాన్స్ కానీ లేదంటే వర్కౌట్ ప్లాన్స్ కానీ ఇవన్నీ చెప్తాను. డిసిప్లైన్ డిసిప్లైన్ ఏంటి, ఎట్లా ఉంటుంది అనేది కూడా చెప్తాను, చాలా చెప్తాను మీకు. సో రేపు నుంచి నేను అనుకుంటున్న ఎర్లీ మార్నింగ్ ఒక డిసిప్లైన్ని నా లైఫ్లో నేను అలవాటు చేసుకోవాలని అనుకుంటున్నా. పొద్దున్నే లేవాలి, ఆ, పొద్దున్నే లేచి కొంచెం వర్కౌట్స్ అవి ఇవి చేయాలి. ఆ, తర్వాత ఫస్ట్ ఏంటంటే మన హెల్త్ హెల్త్ అనేది ఉంటే నీ జీవితంలో ఏదైనా సాధించగలం. హెల్త్ లేకపోతే నీ లైఫ్లో ఏమీ లేదండి. ఆ డబ్బులు ఎంత పెట్టినా కూడా రానిది ఒక హెల్త్. అది మన చేతిలో ఉంటుంది, మన అలవాట్లలో ఉంటుంది. సో డెఫినెట్గా సో అవన్నీ మీకు చూపిస్తాను. రేపటి నుంచి రెగ్యులర్గా నేను వీడియోస్ పెడుతూనే ఉంటాను, అలానే చూడండి, సపోర్ట్ చేయండి.
Don't care about bad comments and all. అవన్నీ మనల్ని ఆ, కిందకి తొయ్యాలని చూస్తారు. బట్ ఎవరు మనం మనం స్ట్రాంగ్గా ఉంటే ఎవరు మనల్ని కిందకి తొయ్యలేరు. ఆ, కిందకి తొయ్యలేని చూసిన వాళ్ళే కిందకి వెళ్ళిపోతారు. సో మీ మిమ్మల్ని మీరు నమ్ముకోండి ఫస్ట్. బయట వాళ్ళు నమ్మే ముందు మిమ్మల్ని మీరు నమ్ముకోండి. పనిలో దూకండి, ఆ, పనిలో దూకాలి. మీరు ఎన్నో విజయాలు సాధించాలి. ఆ, మంచి మంచి మీరు మీ మీ తల్లిదండ్రులు గర్వపడే స్థాయికి మీరు మీరంతా వెళ్ళాలి. ఉమ్, ఓ, ఇంట్లో ఇంట్లో మన కుటుంబం గర్వపడే స్థాయికి మీరు వెళ్ళాలి. ఆ, లైఫ్లో ఎన్నో కష్టాలు ఉంటాయి. ఆ, ఏదో ఒక మిస్టేక్ వల్ల మీ లైఫ్లో ఎన్నో కష్టాలు వస్తాయి. బట్ దాని వెనకే సుఖం కూడా ఉంటుంది డెఫినెట్గా. సో అది ఆలోచించుకొని వెళ్ళండి. Love you all. ఇక్కడ లైటింగ్ కూడా పోయింది చూడండి, లైటింగ్ కూడా ఏం లేదు. సో మళ్ళీ వీడియో కరెక్ట్గా రాదు. So thank you so much. Love you all. జై హింద్.